హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు సమ్మర్ స్పెషల్గా కొత్త ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి ట్రై చేశారంటే కనుక చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. పక్కా కొలతలతో చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఆవకాయ కోసం 20 మామిడికాయలను అయితే తీసుకున్నానండి. మామిడికాయలు బాగా పుల్లగా ఉండేలాగా చూసుకోవాలి ఆవకాయ పెట్టుకునేటప్పుడు. వాటికి ఉన్న తొడిమెలను తీసేసుకుని వాటర్ ఉండే ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని బాగా శుభ్రంగా కడిగి ఒక పొడిగా ఉన్న క్లాత్ తీసుకుని నీట్గా తుడిచేసుకుని ఒక ప్లేట్లో బాగా ఆరబెట్టేసుకోవాలండి. తడి అనేది లేకుండా చూసుకోండి. మామిడికాయ ముక్కలు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు మామిడికాయ ముక్కలు అయితే 2 కేజీలు అయితే వచ్చాయండి. నేను కేజీకి మీకు కొలతలు అయితే చెప్తాను. ముందుగా ఇక్కడ నేను ఆవాలు, మెంతులు అయితే తీసుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ ఏమీ లేకుండా ముందుగా ఆవాలను అయితే చిటపట అనేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే ప్యాన్లోకి ముందుగా తీసుకున్న మెంతులను కూడా వేసుకుని బాగా దోరగా వచ్చేంత వరకు మెంతులను కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వీటిని కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ముందుగా మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆవాలను కూడా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇలా మనకి ఎంత కుదిరితే అంత మిక్సీ అయితే పట్టుకోవాలండి. అలాగే ఇక్కడ నేను కల్లుప్పునైతే ముందుగా ఎండబెట్టి మనము ఇలా మిక్సీ పట్టుకుంటే తడి లేకుండా ఉంటుందండి. ఉప్పు అనేది ఎండబెట్టుకోవాలి ఎప్పుడైనా ఆవకాయ పెట్టుకునేటప్పుడు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కేజీ మామిడికాయ ముక్కల్లోకి మనము 100 గ్రాముల ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మనకి తక్కువైనా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ యాడ్ చేసుకుంటే కనుక తక్కువ చేయడం కష్టమైపోతుంది. కాబట్టి కేజీ మామిడికాయ ముక్కల్లోకి మనకి 100 గ్రాముల ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే 25 గ్రాములు మెంతిపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 50 గ్రాములు ఆవాల పిండిని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ముక్కలకి బాగా పట్టేలాగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకుందాము. కారం వచ్చేసి కేజీకి 150 గ్రాముల కారాన్ని అయితే తీసుకోవాలండి. మన ఇంట్లో కారం కాకుండా మనకి ఆవకాయ కారం అని బయట అయితే దొరుకుతుంది. ఆ కారం అయితే మనకి ముక్క మెత్తబడకుండా బాగా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుందండి ఆవకాయ అనేది. ఇలా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పొడులన్నీ బాగా కలిసేలాగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కేజీ మామిడికాయ ముక్కల్లోకి మనకి హాఫ్ కేజీ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేనైతే కాచి చల్లార్చిన ఆయిల్ కాదు, పచ్చి నూనెనే యాడ్ చేశాను. మీరు కావాలంటే కాచి చల్లార్చిన ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఆవకాయని పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా మనము పప్పు నూనెని యాడ్ చేసుకోవాలి. పప్పు నూనె లేకపోతే నార్మల్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. మొత్తం అంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకుని ప్లేట్ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మీకు సాయంత్రం అయితే ఇక్కడ నేను మామిడికాయ ఆవకాయనైతే చూపిస్తున్నానండి. ఆఫ్టర్నూను వెల్లుల్లిని వేయడానికి లేవు, అందుకే ఇక్కడ ఈవినింగ్ అయితే చూపిస్తున్నాను. చూసారా, ఆల్మోస్ట్ మనకి ఆయిల్ కూడా పైకి తేలింది. కేజీ ముక్కల్లోకి మనము ఒక 100 గ్రాములు వెల్లుల్లిని అయితే యాడ్ చేసుకోవచ్చండి. కావాలంటే మీరు ఎక్కువ తక్కువ అయినా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. వెల్లుల్లిని మనము ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ప్లేట్ పెట్టేసుకుని ఏదైనా ఒక క్లాత్ కట్టేసుకుని మనము పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేసి మీకందరికీ ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి.